ఇప్పుడైతే మేము మా ఊరు వెళ్తున్నాము. ముత్యాలమ్మ పండుగ ఉంది. ఫుల్ వీడియో పెడితే అక్కడ పోయినాక చూడండి. చౌటుప్పల్కి అయితే వచ్చిన బాలా షాపింగ్ మాల్కి బట్టలు తీసుకోవాలి పిల్లలకి పండుగకి. మా చిక్కి అని బర్త్డే కూడా ఉంది. బర్త్డేకి ఎట్లా డ్రెస్ తీసుకుంటా. ఈ చీర అయితే బాగుంది. దా. పిల్లలకి అయితే పోతున్నాం ఇప్పుడు బట్టలు చూద్దాం. చిన్నపిల్లల సెక్షన్ పోవాలి. ఇక్కడ వచ్చేసి కిడ్స్ వేర్ ఫ్యాన్సీ అనమాట. జీన్స్, టాప్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఆల్రెడీ కస్టమర్స్ ఉన్నారు, అందుకే మమ్మల్ని వెయిట్ చేయమంటే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ మంచిగా ఉంటాయి టాప్స్. ఇక్కడ ఫ్రాక్స్ ఉన్నాయి చూడండి, కాటన్ ఫ్రాక్స్. ఇక చౌటుప్పల్ పెద్దదంటే ఇక ఇదే షాపింగ్ మాల్. జీన్స్, టాప్స్, ఇక్కడ ఫ్రాక్స్ మంచిగా ఉంటాయి. ఫ్యాన్సీ టాప్స్ కాస్ట్లీ మంచిగా ఉంటాయి. ఇంతకుముందు శారీస్కి వచ్చినప్పుడు ఇక్కడ రాలేదు. కిడ్స్ వేర్
వ్లాగా?
వ్లాగ్ తీస్తున్నా. ఎవరు లేరుగా. 6K ఉంది. అయితే ఓన్లీ కిడ్స్ వేర్ ఉంటుంది ఇక్కడ. మంచిగా ఉంటాయి పార్టీ వేర్, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఇక్కడంతా మెన్స్ వేర్, పైన కూడా ఉంటుంది మెన్స్ వేర్. ఇది చిన్నపిల్లలది. ఇంకా ఫ్రాక్స్. అక్కడ లేడీస్ సెక్షన్ అంటే ఫ్యాన్సీ టాప్స్ అవన్నీ ఉంటాయి, శారీస్, క్రాస్ టాప్స్. ఈ పిల్లలవి లేడీస్ సెక్షన్ కూడా పైన ఉంటుంది.
ऐसा कौन सा साइड पे ऐसा नहीं चलता। आप सोचे अच्छा रहता ना। ये लॉन्ग फ्रॉक देखो वगैरह, ये इधर देखो, ऐसे नहीं है वगैरह ब्लाउज ऐसा नहीं आता। क्या आप साइड होना कैसा होना फिर उसमें नहीं होना। ऐसा कौन सा साइड तो बैंड भी आता है के अंदर। लगता मतलब हाफ साड़ी बॉक्स में नहीं कैसा कपड़ा होना कैसा होना बोला ना।
कपड़ा ही होना, लेकिन
ऐसा नको, सिंपल होना। लड़का ఒకసారి హాఫ్ సారీ బాక్స్ ఇది ఒకట, హాఫ్ సారీ బాక్స్ ఇది ఒకటి డైరెక్ట్ थोड़ा हेवी चलता है। अच्छा, हाफ साड़ी पहनते।
మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.
देखो।
ఓకే, డైలీ.
ऐसा साड़ी आता ब्लाउज होता नहीं है, खिलाना पड़ता नहीं, ब्लाउज होता है। क्वालिटी अच्छा ना, तो रेडीमेड आपको ऐसा आता, ऐसा रेट पर कैसा लगता है?
ఆడపిల్ల ఉన్నదే ఎక్కువ అవుతుంది పని.
అంతేగాని ఫోన్ వస్తున్న షాపింగ్కి వచ్చి కూడా ఫోన్.
టీ షర్ట్ లేదు వాళ్ళది. బ్లాక్ దాని మీదకి కలర్ టీ షర్ట్ కావాలి. స్మాల్ టీ షర్ట్ లేదు. 85 T shirts.
అది చూపి. ఎంత ఒకటి?
600 ఏమో. 550.
ఇది
750.
సరే, రెండు తీసుకో.
బర్త్డేకి అయితే బోనాలు వచ్చింది. బర్త్డే బోనాలు ఒకసారి అయితే
ఇది తీసుకో టీ షర్ట్ చిన్నది. ఇది తీసుకో, కొంచెం పెద్దగానే ఉండాలి కదా.
సరే.
మనకి
ఇది పొట్టుగానికి జీన్స్ అయిపోయింది. ఇది కూడా తీసుకున్నా బాగుంది, కొత్త మోడల్ కానీ.
కొత్త మోడల్ మళ్ళీ మళ్ళీ వచ్చింది.
అప్రాక్స్ అయితే 2000 కావచ్చు. అయిపోయింది. ఇక పోతున్నాం. ఇక ఇంటికి పోయినాక కట్టడి చేస్తాం. వెళ్ళి పోదాం. ఇది మెన్స్ వేరు షర్ట్ బాగుందని తీసుకున్నాం. ఇది ఇక అన్ని షర్ట్స్ మీడియం, లార్జ్, ఇంకా మ్యారేజెస్కి కూడా తీసుకుంటారు ఇలానే బట్టలు, మంచి క్వాలిటీ ఉంటాయి. ఇక రెగ్యులర్ తీసుకున్న షాప్ అనమాట. ప్రమోషన్ వీడియో అయితే కాదు, నార్మల్గా నేను తీసిన. ఎలాగో వెళ్ళినాము కదా షాపింగ్ ఒక అనేసి ఉంది. ఆళ్ళు ఉంటాయి, షూట్స్, పెళ్లి కొడుకు డ్రెస్సెస్ అన్నీ. ఫైనల్గా ఇది షర్ట్ అయితే ఇక ఓకే చేసినాము. లుక్ మంచిగా ఉంది. ట్రయల్ వేస్తున్నారు. ఇది కూడా ఉంది కదా బా, ఇది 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 ఓకే షర్ట్. కలర్ అయిపోయింది షాపింగ్ అప్పుడే. 1 అవర్ కూడా పట్టలే మా షాపింగ్. ఎంత మెన్స్ వేరు అట్లే లేడీస్ సెక్షన్. Sari section.
ఇంత కౌంటర్. ఇది మా డ్రెస్సెస్. షర్ట్ రానట్టుందిగా, షర్ట్ రాలేగా. ఫ్రెండ్స్, ఇంటికి వచ్చేసినాము. గదేం తీస్తున్నావా? షాపింగ్ అయిపోయింది, ఇంటికి అయితే వచ్చేసినాం.
ఇక వీళ్ళు చూడండి, వీళ్ళకి ఏడ పని లేక ఇగో.
ఏం చేస్తున్నా?
ఇంత వెరైటీ కూడా అవుతారు. చక్కెర.
వద్దు.
బాగుందమ్మా. ఒరిజినల్ కౌ మిల్క్ అవి ప్యాకెట్ వా?
జ్యూస్ కావాలంటే జ్యూస్ కూడా. జ్యూస్, మ్యాంగో జ్యూస్ అయితే 5 రూపీస్, ఆరెంజ్ అయితే 10 రూపీస్. ఏది కావాలి?
Orange juice.
Orange అయితే 10. మమ్మీ, నీకేం కావాలి? మ్యాంగో జ్యూసా, ఆరెంజ్ జ్యూసా?
నాకు మ్యాంగో.
ఓకే.
కొట్టుకోవద్దు డాడీ. నేను బయటకు పోతున్నా సార్. గిర బాబులు, గిర బయటకు పోదాం మనం. ఆయన బొమ్మలతో, నువ్వు వేరే బొమ్మలతో ఆడుకో, పాప బొమ్మలతో ఆడుకో. బాబులో నీకు బొమ్మ కొనిస్తారా ఈడ షాప్ కాడ? గిరా గిర బాబు, షాప్ కాడ బొమ్మ కొనిస్తారా? దా గిరా గిరా. కొబ్బరికాయలు తీస్తున్నాడు మా ఆయన కష్టపడి. పండగ కోసం బాధపడుతుండు. అయ్యో, మా చిట్టిగాడు బెప్ప బేబీ ప్యాటది. అబ్బా. ఉండనైతే మావయ్య కడుతు ఇక్కడ మళ్ళీ. లా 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 చిట్టి, లా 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 చిట్టి, లా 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 లా.
ఆదివారం నాడు.
ఇలా బాధ ఇలా ఏమో బాధ ఏమది.
దావత్ ఎక్కడ వస్తుంది?
ఏమో.
రమ్మన్న మరి మీకని పోతాను.
అయితే రాలేదు ఊళ్ళకైతే. ఒక పండగ మైక్ అయితే మోగుతుంది. గుడికాడికి పోతుంది ఇప్పుడైతే. చూసేద్దాం గుడికాడ ఏం చేస్తారు అసలు. బొమ్మలు అవన్నీ ఇప్పుడే సెట్ చేస్తారు, ఇంకా ఏం లేదు. రేపు పెడదాం. చుట్టాలు వస్తారు ఇప్పుడే, గుడికాడికి పోదాం. ఏం చేస్తున్నావు? బక్క అయిందేవా? జ్వరం వచ్చిందా? ఏ చీకి లాగలేదు. గుడి అయితే ఇప్పుడు ఇది ఇంకా స్టాల్ రేపు పండుగ హోమం కలుస్తారు రేపు శంకర స్వామి. అలుకుతాం. ఇక్కడ హోమం కలుస్తారు రేపు. ఇక అందరు చుట్టాలు వస్తురా. గుడి ఇప్పుడే రెడీ అవుతుంది, ఇంకా కాలేదు, ఇంకేం కాలేదు. రేపు అవుతుంది. అమ్మవారికి బోనాలు ఇస్తారు సాయంత్రం. రేపు హోమం కాల్చి బియ్యం గట్ట పోస్తారు. సండే నైట్ కళ్యాణం అవుతుంది.
చెప్పవా ఈరోజు?
ఇప్పుడైతే మట్టి తవ్వుతున్నాము, ఎర్ర మట్టి. అది హోమగుండం దానికి అలకు పెట్టడానికి కదా నాన్సిగా చేస్తున్నాము. బంద్. ఇది హోమగుండము మొత్తం అంటే అక్కడ ఏం లేదు పైన, వర్షానికి మొత్తం మట్టి కొట్టుకుపోయింది ఇటుకల మధ్యది.
మాట్లాడడండి
ఇగో ఆ మధ్యలో ఇటుకల మధ్యలో గ్యాప్ అయితే మట్టితోనే మొత్తం కంప్లీట్గా పూర్తి చేసి దాని తర్వాత పెండతో నలికినాం.
కొంచెం గట్టిగా మాట్లాడు.
పెండతో నలికిన తర్వాత మళ్ళీ ఎర్ర మట్టితో అలికినాము. అలికి మళ్ళీ ముగ్గేసినాం, బొట్లు పెట్టి ముగ్గేసి మొత్తం పసుపు కుంకుమతోనే వేసేసినాము. చాలా పెద్దగా ఉంది, చాలా టైం పట్టింది, 2 అవర్స్ పట్టింది. 4:30కి అట్లా స్టార్ట్ చేస్తే కంప్లీట్ అవ్వడానికి 8:30 అయినట్టుంది.
దోమకాడ అయితే ఎర్రమట్టి అయితే
ఇక చిన్నపిల్లలు, నేను, మా తోడుకోడలు కూడా వచ్చింది, ఇద్దరం కలిసి వేసేసినాము.
ఏ దగ్గర నన్ను
జర మంచిది అమ్మా.
చూడండి నైట్ అయిపోయింది.
స్టేటస్ పెట్టుకున్నా.
మమ్మల్ని మంచిది అమ్మా, మా కోడళ్ళ మమ్మల్ని. ఏమంటున్నా మా శ్రేయంది? శ్రేయ అక్కడ చూడు నాన్న, అక్కడ చూడు, అక్కడ దిక్కు చూడు. అమ్మో ఎక్కడ చూడు శ్రేయ.
అక్క చాలా బాగా తీసుకుని చూన్నానా? అగా అగా అక్కడ చూడు. ఏడుస్తుండు ఊకే.
సుట్ట ఆరలేగా అక్క, ఆరలే. ఫస్ట్ నీరు తెచ్చినాక ఇదమ్మా నీరు పసుపు వేసినాక మొత్తం కంప్లీట్ అయినాక అది మళ్ళీ వేసినాక.
ఇగో ముగ్గులు చూడు, ముగ్గులు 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 ముగ్గులు.
ఓం శాంతిరస్తు, పుష్టిరస్తు, దృష్టిరస్తు, వృద్ధిరస్తు, ఆవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, సకల గ్రామ సుఖశాంతి ప్రాప్తిరస్తు.
శ్రేయా.
దేవి ముత్యాలమ్మ అనుగ్రహ ప్రాప్త్యార్థం. ఆకలశేషు ధావతి పవిత్రే పరిశుచ్యతే ఉత్కైరాగ్నేశవర్జః కోవాయతి సర్వం విశ్వభూతాన్యాపః ప్రాణశాపోన్నమాప మృతమాప సమ్రాడాప విరాడాప
జబ్బు ఉందక్క,
ఆ?
పుష్కరాడాప సజ్జావుజాప జ్యోతిషాప జనతాచన
జబ్బు ఉంది.
అయ్యో, ఆఫ్ చేసినావు కదా.
శ్రీమాగణాథతే నమః. శుద్ధోదక.
అవి మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంటికి పోతున్నా. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇక్కడ పెట్టినా తీసుకో.
నువ్వు ఆకలి అవుతున్నావా?
ఇంటికి నుంచి తెచ్చిన. ఇంకేడుంది మరి అలకేది? మరి లేదు కదా ఇక్కడ.
నీ పొద్దుగా అంటే జాగ్రత్త చేసేసిందా?
మా ఇంట్లో మా గుడికాడ మంచి జరుగుతుంది, మీరు అందరు రండి.
ఇలా కాదు తేవాలి.
నా ఛానల్ కొంచెం మానిటైజేషన్ కావాలని ఆశీర్వదించండి స్వామి.
నా ఛానల్లో మీరు సక్సెస్ చేసుకోండి, చేసుకోండి, ఇప్పుడే చేసుకోండి.
98 7 84.
డబ్బులు బాగా రావాలని ఆశీర్వదించండి.
డబ్బులు కూడా వస్తాయి అలా,
అందుకే చేసాను స్వామి.
డబ్బులు తిప్పలు కూడా రావు.
తిప్పలు కూడా వస్తాయి, రెండు వస్తాయి.
అడుగుదాలే వాడుకోలేను అంతే.
తిప్పలు పడితేనే డబ్బులు వస్తాయి కదా.
అమ్మ బాగున్నారా? నాయన గిన్నె అక్కడ.
ఇప్పుడే కొట్టుర్రు, తెచ్చుకుంటే కొట్టుర్రు.
ఏమో శబరి అన్నీ అయినవు.
ఓం భూర్భువస్వ తత్స పితుర్.
ఇప్పుడైతే వర్క్ అయితే అయిపోయింది. ఇగో ఇక అంతా మగుండ అయితే పూజించినాం. వీడియో లైక్ మొత్తం లాగా కంప్లీట్గా పెడతా. వీడియో లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఓం.